ఏమైనా రెడీ అమ్మంటే అయితే తొందర దేవుని దగ్గర పోదాంపా.
రెడీగా అమ్మన్నావు కానీ మంచిగా, కానీ ఎక్కడికి పోదావు? వేములవాడ, కొండగట్టు, కొమురవెల్లి. నువ్వు ఎప్పుడైనా సరిగ్గా చెప్పు, ఎప్పుడు ఇంతే.
ఓ పిచ్చిదాన, వేములవాడ కొండగట్టు కొమురవెల్లి కాదు, మన ఊరి మన ఊరి గ్రామ దేవతల దగ్గరకు పోవాలి. నీకు తెలియదా? వర్షాలు లేక అల్లాడిపోతారు. వర్షాలు పడాలని ఆ తల్లి దగ్గరకు పోయి మొక్కాలేపా.
ఓ పిచ్చి మొక్క పోడా, నువ్వు ఏదో చెప్పకపోతే బయటంతా కష్టపడి బ్యాగు చదివిపెట్టినా, నువ్వు గిట్లా చేస్తావు అనుకోలే. ఈ ముక్క ముందు చెప్పవా? తల్లికి బెల్లం శాఖ అవన్నీ తేవద్దా?
అయ్యో ఆగరా, అన్ని తీసుకొస్తా, ఇప్పుడు పది నిమిషాలలో తీసుకొస్తా.
ఏందిరా ఈ ఊగుడేంది? గది కూడా తెలియదానే తీర్మాన్ డాన్సే. వసే ఆ తీర్మాన్ డాన్స్ కాదే, పిడిసచ్చినట్టు చేసింది.
నీ పొరగాని నేను దేవుని దగ్గర పోదాం అన్నం కూడా నేను ఎగురుకుంటూ వస్తాను మంచిగా. మా అక్క దేవుని కాడికి పోదామన్నది, అందుకే వస్తాను.
అంతే మంచిదే గాని ఈ బుడిబుక్కడేందిరా? అత్త మంచిదే గాని ఏసమేంట్రా? ఇది బుడిబుక్కడేశమే, బుడిబుక్కడేశం.
పోరాడారా మీతో మాట్లాడలే వేస్ట్, నా బుద్ధ కూడా మీతో మాట్లాడతాను.
കലി തുള്ളിയ കാളിതൻ കാലിൽ തങ്കപ്പൊൻചിലമ്പ്.
ఈ టెంపుల్ ఇంకా కాలేదా? అప్పుడు ఇప్పుడు చెప్పినా ఏ చేత కాదు.
ఏ నువ్వు నువ్వేం చెప్పినావే? ఆకులు తెంపద్దా?
ఇంత లేటా మరి?
నువ్వు ఎటువేను?
అరే అంత తొందర ఎంపిగా.
ఎందుకే బాగా కొడతాను? చేయి చేసుకున్నావు, నేను కొట్టలేకనా? ఓ పెద్ద కట్నం తీసుకొచ్చి పొడిచినట్టు చేస్తాను ఏంది? నిన్ను కాదే మీ అమ్మాయి అనాలి. ఎట్లా పెంచారో ఏమో నిన్ను. ఇట్లా కొడతారు ఎవరన్నా?
కొట్టకపోతే
మొగలంటే భయం లే నీకు. తొందరరా, ఆయన దింపుకొని రా నువ్వు.
నువ్వెటు పోతాను?
నీ పాలు నువ్వు తెంపుకొని రా.
ఆ? అరే నాకు అందే రాగురా. ఇట్లా కాని సంగతి ఇంటి పోయినాక చెప్తావు. అమ్మ కర్రమూతోడా, మా అవ్వయ్య గురించి అంటావురా నువ్వు, నీ సంగతి చెప్తావు. ఇవాళ నీ చింతపండు అయితే చూడు. ఇట్లా కాకపోతే మా అవ్వయ్య పెట్టిన పేరే మార్చుకుంటా నేను. ఇక ఇవాళ దొరుకు బిడ్డ నీ సంగతి ఇవాళ ఎట్లుంటదో అంటే అట్లుంటది ఇక.
సరే, బెల్లం శాఖ పోయేదానికి శంభు చేసినావా?
తెచ్చినా, అన్ని తెచ్చినా, చెంబు కూడా తెచ్చినా. బాగా రేట్లున్నాయి. బాగా రేట్లున్నా కూడా ఇక పెద్దదే తెచ్చిన నేను చెంబు. చిన్నది తెస్తే ఇక మంచిగా ఉండదు అని మళ్ళీ నువ్వు పంపిస్తావని ఇక కొంచెం మీడియం సైజ్ తెచ్చిన, పెద్దదే తీసుకొచ్చిందే.
ఏ పక్క తెచ్చినావా మరి?
ఏ అన్ని తెచ్చినా, చెంబు తెచ్చినా, ఎప్ప కొమ్మలు తెచ్చినా, దేవుడు కావాల్సిన అన్ని తెచ్చినా. నువ్వు రెడీ కావాలి అంతే. పా తొందర పంపా.
సరే కానీ శంభు కనబడితే శంభేది?
దీన్ని ఏమంటారే?
ఓ నీ తెలివి తెల్లారా,
చూసినా ఇంత పెద్ద చెంబు చూసి నీ కళ్ళు తిరిగినాయి కదా. ఇంత పెద్ద జత్తలా నువ్వు గెస్ చేయలే కదా. చూసినా గట్లుంటాయి మనతోటి.
శంభు బాగా పెద్ద ఉన్న చూతి, దీన్ని శంభు అంటారా?
చెంబు లెక్కున్నది, చెంబు అని తెచ్చిన చిన్న చెంబు, చెంబు కాదా?
అబ్బాయి శంభు మంచిగా ఉన్నది, నీకు గిఫ్ట్ ఇస్తారా ఒకసారి దగ్గర?
మంచిగా ఉందా?
ఇట్లా కాదు, నువ్వు మారవయ్యా.
ఏ జరిగే కొట్టి కొట్టి నా బాడీ అంతా సగం, కొట్టి కొట్టి నా బాడీ సగం అయింది. పెళ్లి కాక ముందు అరవై కిలోలు ఉన్నా నేను పెళ్లి చేసుకున్నాక ముప్పైకి వచ్చిన, సగానికి సగం వచ్చిన. బయట కోటి లెక్క ఉన్నోండి తెల్ల కోటి లెక్క చేసి పడేసినావు కాదు నన్ను. చిన్న కూలుగా నేను మళ్ళీ వస్తా.
వీళ్ళేందే ఇంకా అత్తలేరు.
ఏదో మర్చిపోయారు అటనే, అందుకే పోయిరట.
వీళ్ళకు బాగా మన మీద ప్రేమ అంటే లేకుండా పోతుంది. మనమంటే భయం లేదు వీళ్ళకు, భయం తెప్పియాలి. మనం ఎట్లా చెప్తే అట్లా వినాలి వీళ్ళు.
మరి ఏం చేద్దాం చెప్పే?
సరే నేను చెప్తా విను.
మరి దొరికితే బొక్కలు మన ఇరుగుతాయి.
ఏం బొక్కలు ఇరిగాయే, ఏం బొక్కలు ఇరిగాయే వాళ్ళకు మన మీద కోపం కానీ దేవుడు అంటే భక్తి మాగా.
సరేనే, మన మొక్కులు అయిపోయినాక అమ్మవారికి మొక్కులన్నీ సమర్పించుకున్నాక అప్పుడు మన ప్లాన్ అమలు చేస్తాం. దరు దరు మోగాలిగా.
మరి దొరకద్దే.
దొరుకుతానా? చూస్తావు కదా నా నటన.
పొట్టిదా నీ ముచ్చట్లు అయిపోయినా దేవుని కాడికి ఓడి ఉన్నదే అన్న. ఏం పొట్టిదా బాగా చూస్తాను అద్దాలు పెట్టుకొని తీ సపడే కదా నీ ముచ్చట పాడుగా.
ఓ పిచ్చిపోక పడక దేవుడి చుట్టూ తిరుగుదాంపా.
అదే అటే అందుకే పోతాను, నువ్వు నా వెనకరా.
ఓ అన్న మావోడేడే
అవ బెల్లం కోసం బాగా నా ముంగట్టు ఇంకా రాలేదా?
రాలేదుగా అన్న ఇంకా.
సరే సరే అత్తడు, నువ్వు మనం ప్రదక్షిణ చేద్దాంపా. వచ్చి మా మధ్య జాయిన్ అవుతాడు పాండి.
అవో దీన్ని ఇక్కడనే ఉండమన్నా. అరే ఎటువేంద్రా మీ అక్క?
ఏమో నన్ను అడిగితే నేను నీతోనే వచ్చిన, నన్ను అడిగితే నేనేం చెప్పాలి?
నువ్వు మీ అక్క ఇద్దరు నా పానాన్ని తగలబడ్డారా మీరు?
నేనేం చేసిన?
ఏ ఒక మళ్ళా పై వెళ్దాం పా, గుడి చుట్టూ ఇటు తిరుగుతామేమో.
మీకు సౌండ్ పడుతుంది.
రావచ్చా? రాని రాని చెప్తా. ఇప్పుడు నా టాలెంట్ ఏంటో చూస్తారు కదా వాళ్ళే. పొద్దుగాల మా అవ్వయ్య జోలు తీస్తావురా, ఇప్పుడు నీ అవ్వయ్య జోలు గుర్తొచ్చేటట్టు ఎత్త చూడు. చింతపండు కావాలి ఈపిగా. తల్లి ఏదున్నా నీవే దయ.
అరే అది మీ అక్క కొంచెం అని ఉన్నదా? ఏంది వచ్చే కాగదారా? మీ వాళ్ళు అందరు గిట్నే ఉంటారా? మనుషులు ఆగితే ఏమవుతుందిరా? దేవుడు మొక్కు.
ఏ మా అక్కని అడుగు, అక్క చెప్పదా?
అరే మీ మొత్తం అంతే మొత్తం.
ఆగో మా అక్కని తీసుకొస్తావు, నువ్వు ఫైర్ కాకు, నేను ఇప్పుడు తీసుకొస్తావు. అక్క బుద్ధిగా బాగా తిడతాను, నువ్వు అత్తలేవు, ఇన్న మంచిగా చూస్తావు, ఏం చేస్తాను? అక్క బావ రమ్మంటాడు, దావా అప్పటి నుంచి పిలుస్తాడు, నాన్న అంటాడు, నువ్వు కొంచెం రావా? అప్పటి నుంచి ఏ ఏం లేదు, నువ్వు కొంచెం దా బావ దగ్గర పిలుస్తాడు, దా కొబ్బరికాయ ఆడ కొట్టేదా తెచ్చిండు.
ఇంతకుముందు ఏదో బాగా మాట్లాడతాను, మరి ముందు మంచిగా చెప్పత్తలేదు. అది ఒక్క తన్ను వాడే వారికి ఇక ఇట్లా అయిందా?
అవు ఇక్కడున్నా ఏం చేస్తాను?
ఇంకేం చేస్తానే, నువ్వు అక్కడ ఆగమంటే ఆగినావా? నేను పోయి బెల్లం తీసుకొచ్చి కూడా ఆగాలి. ఇంక అంత మంచిగా ఉన్నా కానీ ఏం మొక్కులు చెల్లిద్దామని తీసుకొచ్చినా మీ వాళ్ళను?
ఏం మొక్కుకున్నానంటే అది చెప్తే నువ్వు పరిచయం అవుతావు.
నువ్వు గంత పెద్ద మొక్కు మొక్కినావా అని? ఏంటిదా మొక్కు?
నేను మంచిగా ఉండాలని మా మిస్సెస్ తోటి నూటొక్క ప్రదక్షిణలు మోకాల మీద నడిపిస్తాను మొక్కిన.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మోకాల మీద నడిపిస్తా అని మొక్కిన, నేను మంచిగా ఉండాలని.
నువ్వు గ్రేటే మరి, మనం మంచిగా ఉంటే వాళ్ళు మంచిగా ఉంటారు. నువ్వు గ్రేటే మరి, మంచిగా మొక్కున్నావు నువ్వు.
నువ్వేం మొక్కుకున్నావు మరి?
ఏం నీకంటే చిన్నదేనే, ఏం లేదు. నూట ఎనిమిది సార్లు ముక్కుతను ముక్కు ముక్కు రావిద్దామని మొక్కుకున్నా, ముక్కుతను ముక్కు ముక్కు రావిద్దామని మొక్కుకున్నా.
Bye bye, tata, good bye, Gaya.
అదే మంచిగా కోరుకున్నావు నువ్వు కూడా.
మరి మనకి స్వార్థం అనేది ఉండదు, మనం ముక్కులు చిన్న పెట్టుకోవాలి.
నీ మనసు మంచిదే, నీ మనసు నాకు తెలియదు చిన్నప్పటి నుంచి.
నీకంటే నానే మరి పత్రులు చంపట.
అమ్మ అమ్మ చూసినవానే ఎంత పగబట్టిరో మన మీద. అమ్మ అమ్మ పక్కోడు చూసినవానే అనారోగ్యం కోసం నూట ఒక్కసార్లు మోకాల మీద తిరు తిప్పిస్తా అన్నాడే. ఆ మోకాలు ఉంటే ఆనికి మాత్రం బ్యాన్ బజా కావాలి ఇక.
నీది మోకాళ్ళు అయితే ఏం కాదు, నాది ముక్కే మరి.
అక్క ముక్కు పోతే పోనీ అని బావ కోసం, బావ నీకోసమే కదా అంతే ఎత్తాండు.
చెప్తా చెప్తా మీ బావ సంగతి.
మొక్కులు ప్రశాంతంగా అయిపోయినాయి. ఇక పోదాంపా ఇంటికి. ఏ బా బాంపా పంప ఇక పంప. మొక్కులు అయితే మంచిగా రోడ్డు ఎక్కి.
అబ్బా ఎంత పని చేసినావురా
తల్లి నిజంగా నువ్వు దేవుని మీద తల్లి, తల్లి నిజంగా నువ్వు దేవుని మీద తల్లి.
దేవుని ఆయనకి ఇట్లా చెప్తాన్నారా?
కూసో వేరే మళ్ళీ కొడుతుంది. ఆ తల్లి చెప్పు.
నీ భార్య మంచిది కాదురా, నీ మంచిగా చూస్తుంది కాదురా, అది నా భక్తురాలు రా. నువ్వు దాన్ని దాన్ని ఎందుకు దాన్ని ఎందుకు
తల్లి నిజంగా నువ్వు దేవునివేనా? మా భార్య నువ్వు అనుకున్నంత మంచిది కాదు, అనుకున్నంత మంచిది కాదు.
భార్య ఎంత మంచిదిరా, నా భక్తురాలు రాని దాన్ని ఏమనద్దురా, అది నీ ఇంటి మహాలక్ష్మిరా.
తల్లి నిజంగా నువ్వు దేవునివేనా? మా భార్య ఎంత మంచిది కాదు, ఎంత మంచిది కాదు.
నీకేం తెలుసురా దాని గురించి?
ఇంత కొడతాను
నీకేం తెలుసురా, అది మహాలక్ష్మి గడియలా పుట్టింది.
దాని ముఖం, దాని తిప్ప ముఖం.
దాని అవ్వయ్యలు దాని అవ్వయ్యలు శివపార్వతులు లాంటి వాళ్ళు రా.
దాని నీ మీ అమ్మ నాన్న గురించి చెప్పకు తల్లి, దాని అబ్బాయిలు రాక్షసులు.
నీకేం తెలుసురా? అట్లా మమ్మల్ని అమ్మ నాన్నలాగా చూసుకోరా.
ఏ దొంగ దేవుడు ఉన్నట్టున్నదే, దొంగ దేవుడు ఉన్నట్టున్నదే.
దొంగ దేవుడు అయితే నీకు చేస్తున్నారా? గిన్ని మంచి గురించి గిన్ని మంచి చెప్తున్నారా నీకు?
నా గురించి ఒకటి చెప్తలేవుగా, నా గురించి ఒకటి చెప్తలేవుగా, మొత్తం నీ గురించి చెప్పుకుంటాను.
నీ భార్యను మంచిగా చూసుకోవాలిరా. నీ భార్యను మంచిగా చూసుకుంటేనే అన్ని నీకు మంచి జరుగుతాయి.
రాలే కొడతాను. నువ్వు దేవుడు అని తెలితే అబద్ధాలు చెప్తాను నువ్వు అంతలే.
అబద్ధాలు చెప్తున్నారా? నీ మంచి గురించి చెప్తే నువ్వే ఇస్తలేవు.
భార్య రాక్షసి అని చెప్పి నమ్ముతా, కానీ దేవత అని చెప్పకు.
ఆ దేవత రా, నీ ఇంటి మహాలక్ష్మి రా.
అది వచ్చిన కానీ చెల్లి అప్పుల పాలైంది నేను.
బాబా
ఇగో బామ్మది ఒకసారి ఇట్లా ఇట్లా
అక్క బావ ఎందుకు కొట్టానవే?
తెలుస్తుంది.
దేవుడు మంచి దేవుడు.
బాగా
కనబడ్డాన్రా నేను నీకు.
అక్క అక్క ఏ నాకెందుకక్క నువ్వేమో మరి గిట్ల చేస్తున్నావు.
నువ్వు నిజంగా దేవుడు అయితే నువ్వు మా బామ్మ కొట్టు ఒకసారి చూస్తా నేను.
ఏ యాక్టింగ్ చేయకు.
నేను కొట్టినా సరిపోయింది.
ఏ ఎందుకు యాక్టింగ్ చేసుకుంటావు బాబు?
ఇగో తల్లి, మా ఆయన మా ఆయన మా ఆరోగ్యం మంచిగా ఉండలేదు మా.
తెలుసే, పిలువాను విలువు.
ఓ అన్న.
దేవుడు వస్తా నీ నా గురించి, దేవుడు వస్తా నా గురించి చెప్పు. నిజంగా దేవుడేనా? ఏ నన్ను కొట్టకు తల్లి, నేను ఆవిడకు చెప్పిన నూట ఒక్కసారి మోకాల మీద తిరుగు, నా ఆరోగ్యం మంచిగా ఉంటుందని. ఇంకా మళ్ళా నన్ను కొట్టుడు ఎందుకు ఇయ్యా?